నమస్కారం స్వామీజీ.
శ్రీ గురుభ్యో నమః.
గురువు గారు, అంటే మన సకల విద్యలకి ఇప్పుడున్న ప్రతి ఒక్కదానికి దత్తాత్రేయుడే ఆది పురుషుడని ప్రతి గురువు గారు ముందుగా తలుచుకుంది దత్తాత్రేయుడిని. అలా దత్తాత్రేయ క్షేత్రంలో మోస్ట్ పవర్ఫుల్ మనం గానుగాపూర్ దత్తుడు అనుకుంటాం. ఏంటి సార్ అసలు ఆ క్షేత్ర మహిమ ఏంటి? అక్కడికి వెళ్తే మనకు ఏం లభిస్తుంది? ఆ క్షేత్ర విశేషాలు తెలియజేయండి. మీరు వెళ్ళినప్పుడు దత్తుడు మీకు ఇచ్చిన సాక్షాత్కారం ఏదైనా ఉంటే మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. భారతదేశంలో బ్రహ్మ విద్యానికి మూలమైనవి, మంత్ర విద్యకు మూలమైనది అన్నీ కూడా ఒక దశలో మహాశక్తి విద్యంతా ఆగిపోయిన క్షణంలో దత్తాత్రేయ స్వామి నుంచే మరలా ఆ శక్తి బయటకు వచ్చింది.
అవును, ఆయనే ఆదిగా భావిస్తూ ఉంటాం.
బాధిగా. ఎందుకంటే గురువులుగా వచ్చిన విద్య ఎక్కువగా దత్తాత్రేయుడి నుంచే. ఆ విద్య శ్రీ విద్య. శ్రీ విద్య కూడా దత్తాత్రేయ స్వామి నుంచి వచ్చింది. అందరూ అనుకుంటారు శ్రీ విద్య అమ్మవారి నుంచి వచ్చిందని. శ్రీ విద్య అంటే శ్రీచక్ర విద్య శంకరుల నుంచి వచ్చిందని. అది బయటికి వెలికి తీసిన వారు శంకరులు.
శంకరులు. కానీ ముందు
వాస్తవానికి ముందు ఉన్నవారు దత్తాత్రేయ స్వామి.
దత్తుడు.
దత్తాత్రేయ స్వామి పరశురాముడికి నేర్పించారు
ఓకే.
ఈ విద్యని. పరశురాముడికి నేర్పిస్తే పరశురాముడు తపస్సు చేసి పరశురాముడు సుమేధుడికి నేర్పించాడు ఈ విద్యని.
ఓహో!
ఈ సుమేధుడే విశ్వమంతా ఈ శ్రీచక్రానికి సంబంధించిన విద్యని ఎన్నో రకాలుగా అంతా ముందుకు తీసుకెళ్ళి అదే అనమాట ఈ మహావిద్య.
ఓకే.
అందుకని దత్త అంటే విద్యలకు మూల రూపము దత్తాత్రేయ ఈ మహావిద్యలన్నిటికి కూడా. అయితే మనకు గాణగాపూరు మనం మాట్లాడుకుంటున్నాం.
క్షేత్రం.
గాణగాపూర్లో నరసింహ సరస్వతి అని ఒక యతి అక్కడ ఉండి దత్త శక్తిని ఆయన పొంది దత్తాత్రేయ స్వామి అవతార పురుషుడుగా ఈయన మూడో అవతారంగా ఇక్కడికి వచ్చారు.
ఓకే.
దత్తుడు మూల దత్తాత్రేయ స్వామి తర్వాత శ్రీపాదవల్లభుడుగా వచ్చి పిఠాపురంలో ఉండి కురోపురంలో వారు అంతర్ధానమయ్యారు.
కురుపురంలో.
దాని తర్వాత మరల నరసింహ సరస్వతి వచ్చి గాణగాపూర్లో ఉండిపోయి శ్రీశైలం పాతాళగంగలో అంతర్ధానం అయిపోయింది.
ఇవి ఎవరికి తెలియదండి.
ఈ రహస్యం తెలియదు. పాతాళగంగలో అంతర్ధానమైంది శ్రీశైలం పాతాళ. అయితే వాస్తవానికి ఆయన వెళ్ళేటప్పుడు ఆయన నిజపాదుకలు అక్కడికి పంపించారన్నమాట. నేను భారతదేశం అంతా తిరుగుతూ ఉండేవాడిని. అంటే విద్య నేర్చుకుంటూ హిమాలయాలు అన్నీ యోగములు అన్నీ చేసి తిరుగుతున్న క్షణంలో ఒక రకమైన అంటే ముక్కుసూటితనంగా ఎక్కువ ఉండేవాడిని.
ఆ!
ఇప్పుడు కొంచెం తగ్గించాను.
<chuckles>
అంటే తప్పు చేస్తే తప్పు చేసావా అనేవాడిని.
ఏయ్!
ఇప్పటికి కూడా ఉంది, కానీ ఇప్పుడు కొంచెం తగ్గించాను.
<unintelligible>
ఇప్పుడు ఈ సోషల్ మీడియా పెరిగిపోయింది.
అవును.
గురువు గారు ఇలా అన్నారు అని పెడతారు.
అవును. వైరల్ చేసేస్తారు. హ్మ్.
మరి వాడు అలా ముక్కుసూటితనం తగ్గించారు. గతంలో కొంచెం ఉండేది. మరి వాళ్ళు 1కి 2, 3 సార్లు చెప్పినప్పుడు వాళ్ళు వినకపోతే అంతే కదా, ఎవరికైనా వస్తుంది.
ఎవరికైనా మామూలుగా ఎవరికైనా కోపం వస్తుంది. అందులో మళ్ళీ మీరింకా ఇంకా ఎక్కువ.
ఏ అనేవాడిని, అరిచేవాడిని.
ఆ!
తర్వాత ఇప్పుడు అన్నీ ఎందుకు నా సాధన, మళ్ళీ సాధన శక్తి అంతా కోల్పోతాం.
హ్మ్.
మనం ఎవరైనా కోపించుకుంటే మన సాధన శక్తి, మన శక్తి కోల్పోతున్నట్టే.
పోతుంటది. ఓకే.
ఎందుకు ఇవన్నీ ఇప్పుడు మానుకోవడం జరిగింది. అయితే ఎందుకు ఇవన్నీ అంటే దత్తాత్రేయ అవతారములు ఇది ఒక భాగం.
హుహు.
దత్తుడికి ఇలాంటి పరీక్షలు ఉంటాయి. కోపం పెట్టడం, అరవడం ఇవన్నీ చేస్తుంటారు. దత్తుడు పరీక్ష పెడుతుంటారు. ఒక సందర్భంలో ఇలా దత్తారాధన చేస్తూ శ్రీ విద్యారాధన చేస్తున్న క్రమములో అంత చక్కగా జరుగుతున్న క్షణములో ఒకరు ఒక తప్పు చేశారు
హుహు.
నా ఎదుటి వాళ్ళు. నేను చాలా షండశాసనంగా ఉండాలి, గురువు అంటే ఇట్నే ఉండాలి, గురువు అంటే పాతకాల ఋషులు ఎట్లున్నారో అట్లే ఉండాలి, ఇలాంటివి కొంచెం అంటే ఈ కాలానికి అన్వయించుకోవాలని నాకు తెలియదు అప్పటికి.
హ్మ్. హ్మ్.
మనకి ఎందుకు ఈ మనుషులే అంతా, ఈరోజు పొగుడుతారు, రేపెంబడే తిడతారు, ఈరోజు ఆకాశాన్ని ఎత్తేస్తారు, రేపు అక్కడి నుంచి నెట్టేస్తారు.
అవును. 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 రేపు.
ఇవన్నీ అప్పటికి నాకు తెలియదు.
ఓకే.
తప్పంటే తప్పే అనేవాడిని, తప్పంటే తప్పే అని ఒకరిని అలా నిందించడం జరిగింది. నేను అరిచా, హే తప్పు చేసావు ఒకసారిలే చాలా వాళ్ళకి, ఇక అలా అనించేవాడిని.
ఓకే.
అయితే నాకేమైందంటే అలా అనడం వల్ల వాళ్ళందరూ ఒక విధంగా తయారయ్యారు.
సరే. ఓకే. అది సమూహంగా వచ్చారు.
వాళ్ళందరూ ఒక అంటే సమూహం కాదు, ఇప్పుడు మొదటేమో కరెక్ట్ అన్నారు, ఆ తర్వాత తర్వాత ఎందుకురా నువ్వు తప్పు చేసావని అందరు నిన్ను అడిగినప్పుడు నేనేం చేయలేదు ఆయనే చేశాడు, అప్పుడు స్టార్ట్ చేశారు.
ఆ! అని మళ్ళా మనకొచ్చారు.
ఒక నెల తర్వాత స్టార్ట్ చేశారు.
ఓకే.
దాని తర్వాత వాళ్ళంతా సమూహంగా తయారయ్యారు. ఇప్పటికీ నాకు అది ఈశ్వరుడు అలా చేపించాడు అనుకుంటాను అనమాట. అంతే, నేను ఊరికి అరిచా అంతే, తప్పు చేసావు కదా ఇలా చెయ్యి అంటే పూర్వకాలంలో ఋషులు ఉంటారే, ఏ ఋషి ఇప్పుడు ఋషి నువ్వు తప్పు చేసావు కాబట్టి ఆ నది గంగాజలంలో స్నానం చేసి కొన్నాళ్ళు సాధన చెయ్యి, ఆ టైపులో ఉండేవాడిని.
ఉంటారు. అలానే. అవును.
నువ్వు తప్పు చేసావు కదా దేశ సంచారానికి పో. ఇట్లా
అవును. ఎగ్జాక్ట్‌లీ. అప్పుడు అంతే ఉండేది.
ఇట్లా అంటే నేను డిజైన్ చేసుకున్న ఆ మోడల్లో ఉండాలి అని ఋషి. తర్వాత కాలం అర్థమైంది, ఓహో ప్రపంచం అసలు చెప్పకూడదు. మా గురువుని అడిగా మరలా, ఏంది గురుదేవా ఇది? అప్పుడు అన్నాడు, ధర్మం అడిగినా చెప్పగాకు. ఈ విషయాలు బాగా రికార్డ్ చేయండి, ఇది అందరికీ చెప్పాలి.
హ్మ్.
కలియుగంలో ఋషి గురువు గారిని ధర్మం అడిగినా చెప్పకూడదు.
మరి ఎలా తెలుస్తుంది సార్ జనాలు?
3 ఏళ్ళు పరీక్ష పెట్టాలి.
ఓకే.
3 సంవత్సరాలు అంతవరకు ఓపిక పట్టి వాడు అలాగే ఉంటే అప్పుడు ఆలోచించి ఏమరా నీ ధర్మం కావాలా అని చెప్పి అప్పుడు ధర్మం అడిగి చెప్పాలి.
ఇప్పుడు హుహు.
వాడు రాగానే ధర్మాన్ని బోధించామనుకో, వాడు సాధన చేస్తున్నాడు అనుకో, వాడు చివరికి వాడు మనకే ఇబ్బంది పెట్టే స్థాయికి వస్తాడు.
ఓకే.
వాడు ధర్మవంతుడు. ఇప్పుడు కన్నా ఈ కర్ర ఉంది నాన్న, ఇలాంటి కర్రలు నా దగ్గర ఒక 50 ఉన్నాయనుకో, ఈ 50 కర్రల్ని వచ్చిన వాడు అందరికి ఇచ్చినా అనుకో, ఎవడికి పడితే చేతికి వాడికి ఇచ్చామనుకో, దేనికి వాడతాడు?
హ్మ్. వాడు అంతే, అదే మనకు తెలియదు కదా! కొందరు మంచి పనికి వాడచ్చు, కొందరు
ఇప్పుడు కర్ర వాడే విధానం తెలియనోడి కర్ర చేతికి ఇస్తే, అందరు అడిగినోడు అన్నిటికి మంత్రం ఇస్తే వాడు దేనికి వాడతాడు?
అవునవును.
అది ఖచ్చితంగా దుర్మార్గానికి వాడతాడు.
అవునండి.
అందుకని గురువు అప్పుడు అడిగా నేను, నాకు జ్ఞానం వచ్చింది. పెద్ద గురువు గారి దగ్గరికి పోయి అడిగాను. కొంచెం పెద్దల దగ్గర ఎక్కువ నేను సంచారం చేస్తుంటా, గురుతుల్యమైన వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాను.
హ్మ్.
4 ఏళ్ల క్రితం అడిగా, ఎవరినంటే యనమండ్ర వేణుగోపాల శాస్త్రి.
ఓకే.
ఇట్లా పెద్దలు మనల్ని పెద్దలను ఆశ్రయిస్తా. గురువుగారు కూర్చోన్నారు, నేను వెళ్ళాను. గురువుగారు ధర్మం ఇదండి, ఇలా ఇలా అంటే అప్పుడు ఆయన చెప్పాడు, ఇలా ధర్మాన్ని చెప్పు, కొన్ని 3 ఏళ్ళు పరీక్ష పెట్టు, 3 ఏళ్ళు వాడు అలాగే వస్తూ ఉన్నప్పుడు అప్పుడు ధర్మాన్ని బోధ చెయ్యి అని చెప్పి.
హ్మ్. ఓకే.
ధర్మం అలా ఉంది పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు పంచపాండవులు ధర్మాత్ములు కాదా?
కానీ కష్టాలు అనుభవించారు.
మరి ధర్మవంతులే కదా. ఇప్పుడు ధర్మవంతులే కాదా?
అవును.
ధర్మవంతులే. అయినా ఏమైంది? అధర్మం జోలిపోతే ధర్మాన్ని ఇంకా తప్పదు, ధర్మానికి కష్టాలు. అందుకని ధర్మంగా ఉండు, కానీ నువ్వు పరీక్ష పెట్టకుండా 2-3 ఏళ్ళు పరీక్ష పెట్టకుండా నువ్వు దగ్గరికి మంత్రోపదేశాలు చేయడాలు. ఇప్పుడు అలా కాదు, పోయిన కొద్ది రోజులకే మంత్రోపదేశం. ఎందుకంటే వీడు నా శిష్యుడు అనిపించుకోవాలి.
అవును. శిష్యులు తెలుసు.
ఇప్పుడు నా శిష్య సంఖ్య పెంచుకోవాలి, ఒక 30 మంది ఉండాలి. ఇప్పుడు 6 ఏళ్ళు అయింది ఉదాహరణకి, ఇప్పుడు 6 ఏళ్ళు అయింది మన ఈ గ్రూప్ లింగ స్టార్ట్.
హ్మ్.
గట్టిగా మనకి అంటే వందల మంది భక్తులు ఉన్నారు,
భక్తులున్నారు. కానీ శిష్యులు అంటే మీరు సేకరించిన శిష్యులు తక్కువ.
శిష్యులు చాలా తక్కువ. గట్టిగా ఉంటే ఒక మంచి సాధన ఒక 7 మంది ఉంటారు, మనకి ఇబ్బంది లేదు.
హ్మ్.
ఆ 7 మందిని పై తీసాలి. గురువు అంటే అంత చిన్న పోస్ట్ కాదు అది.
అవును.
ఇప్పుడు అందరు గురువులే. సింహాసనం మీద కూర్చుంటే గురువు కాలేడు నాన్న.
అవును. విద్వత్.
అహమేవ గురువు అనుకున్నవాడు కూడా గురువు కాలేడు. గురువు నా భవతి అంటుంది. గురువు యుక్తిక్తే జ్ఞానం విజ్ఞానం ఏవహైది గురువు. అలాంటి గురుస్తుల్యమైన జ్ఞానమే మనకు గాణగాపూర్లో నిలిచింది.
ఓకే.
ఆయనే నరసింహ సరస్వతి, గురువులకే గురువు.
ఓకే. అంటే నాకు తెలిసిన వరకేంటంటే అవును.
ఆ కష్టం వచ్చినప్పుడు నేను గాణగాపూర్ చేరుకున్నా. ఇది నాకు
ఫైన్. హ్మ్. అయితే గాణగాపూర్‌లో చాలామందేంటంటే ఎవరికైనా దయ్యాలు ఇలాంటి పిశాచాలు పడితే ఆ ఊర్లో ఎంటర్ అయితేనే మనకి ఒక రక్షలాగా ఉంటుందంటారా అసలు ఏంటి?
అవును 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 అవును, దాని గురించే మనం వెళ్దాం.
హ్మ్.
అప్పుడు ఆ ఇబ్బంది వచ్చినప్పుడు అలా వెళ్ళి అక్కడ సంగమ క్షేత్రం అనే ఒకటి ఉంది.
ఓకే.
అక్కడ ఒక ఔదంబర వృక్షం ఉన్నది. ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది.
హ్మ్.
కానీ అక్కడ అధర్మవంతులు పెరిగారు.
ఓకే.
గురువుగారు అప్పుడే చెప్పారు, నరసింహ సరస్వతి దేహాన్ని వెళ్ళి దాంట్లో కలిసిపోయేటప్పుడే ఇది అధర్మలు రాబోతున్నారు అని. విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళే అధర్మవంతులు అయిపోయారు.
అయిపోయారు.
అక్కడ ఉన్న వాళ్ళే ధర్మ ఒక స్థాయి వరకే, దాన్ని శృతి మించకూడదు కదా.
అవునవును.
అయితే దత్తుడు చూసుకుంటారులే కానీ ధర్మం అనేది ఒక పరిధి వరకు ఉండాలి నాన్న.
కరెక్ట్.
ఏదైనా అది ధనము కానీ, ధాన్యము కానీ, పరిస్థితులు కానీ, అక్కడ ఉన్న వ్యక్తులు కానీ, భక్తికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. డిసిప్లిన్ ఉండాలి, భక్తికి ముందు ప్రాధాన్యత ఇవ్వాలి. భక్తుడు ఎవడు, వీడు భక్తుడు చేసుకో, వీడు జాగ్రత్తగా ఉండాలి, మీకు తెలుస్తుంది కదా.
అవును.
అలాంటి సిచ్యువేషన్, ఆ వాతావరణం లేదు, కొంచెం ఇబ్బందికరంగా ఉంది ఇప్పుడు.
ఓకే.
స్వామివారు అప్పుడే చెప్పారు. కానీ మేము సాధన చేసిన రోజులు మేలైంది, ఎందుకంటే అప్పుడు చాలా సంవత్సరాల క్రితం, అప్పుడు ఇంత అభివృద్ధి లేదు, ఎవరు ఏ మూలన ఎవరు సాధన చేసుకుంటున్నా ఎవరు పట్టించుకోరు.
లేదు.
అలా దత్తుని ఆరాధించి ఆరాధించి కొన్ని రోజుల పాటు అసలు ఆహారం కూడా మానేసి, నేను తినను స్వామి, నీ దగ్గర నుంచి సమాధానం రాకుండా నేను తినను. అప్పుడు నరసింహ సరస్వతి వారు కళ్ళలో కనిపించి, నాయన నువ్వు ఇంకొంతకాలం ఇంకా సాధన చెయ్యాలి అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరలా నేను సాధన చేస్తూ రోజు తెల్లవారుజామున
హ్మ్.
3:30, 3ంటికి లేచేవాళ్ళు, ఒకసారి 4ంటికి లేచేవాళ్ళు. లేచి చక్కగా లేచి సంగమంలో స్నానం చేసి సాష్టాంగ దండ ప్రణామాలతో అష్టతీర్థాలు చేసేవాడు.
హుహు. ఓకే.
ఏది సాష్టాంగ దండ ప్రణామాలు చేసి చేసి చర్మం చీలిపోయేది.
చేసి హ్మ్.
ఈ ఆ గ్యాజు ఒక్కలు ఉండే అన్నీ తాగి పడేసింటారు కదా, పగిలిపోయి చీల్చకపోయేది.
అవును.
అయినా సరే భగవంతుడు కనిపించేదాకా మనం సాధన చేయాల్సిందే. ఊరికినే అందరు ఏందో అలా కూర్చొని, అమ్మ నేను 2 రోజులు నుంచి జపం చేస్తున్నమ్మా, 1 లక్ష జపం చేశానమ్మా, ఇంకా దేవుడు కనపడలేదు.
హ్మ్.
నీ లక్ష జపం కోసం భగవంతుడు కనిపించాలా?
<chuckles> <laughs> అంత ఈజీ అయిపోయింది.
లేకపోతే ఇంకొంతమంది ఉంటారు చెప్పచ్చు, నా కల్లో కనిపించాడు, కల్లో కనిపించాడు, మంచిదే, కలలోనే కనిపిస్తాడు, అది కలియుగం కాబట్టి. అంటే అది కూడా సైకలాజికల్ డిజార్డర్ లాగా తయారవుతారు.
అవునండి.
అంత సులభం కాదు. నిజంగా అది వచ్చితే, అది వచ్చిన తర్వాత నీకు మార్పు రాయి ఉండాలి, మార్పు జరిగి ఉండాలి కదా.
హుహు.
మార్పు ఏం జరగలేదంటే ఇంకా రానట్టు.
ఓకే.
గురువు కల్లో కనిపించిన శక్తే, వాడు అంత సాధన చేయాలి. అలా చేసి చేసేటప్పటికి ఇంకా ఇట్లయిపోయిన ఎముకల గూడైపోయింది.
హ్మ్.
ఆహారం మానేశాను. అప్పుడు ఒకరోజు నేను ఎలా ఉంటుందంటే జలయోగాన్ని నేర్చుకున్నా. అంటే అవి ప్రదర్శించనులేండి, అందరి దగ్గరున్న వాళ్ళు చూసినప్పుడు చూసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అచ్చా! హ్మ్.
నాతో ఉన్నప్పుడు మన ఈ మధ్య అక్కడ కూడా చేశాం.
జలయోగం అంటే?
అంటే నీటి పైన ధ్యానం చేయడం, నీటి లోపలికి పోయేది కూడా ధ్యానం.
ఎంతసేపు?
అంతా ఒక 20 నిమిషాలు, అబ్బా 15 నిమిషాలు.
అమ్మ! ఓహ్! ఒక్క నిమిషం కూడా ఉండలేం కదా అసలు.
నేను 5-6 నిమిషాలు ఇప్పుడు ఉంటా, మళ్ళీ ప్రాక్టీస్ చేస్తే 20 నిమిషాలు, 15-20 నిమిషాలు ఉంటా లోపల, నీటి లోపలికి.
హ్మ్. నీటిలో జలయోగం.
అంటే అంత సాధన చేశాను. సాధన చేసి 20 నిమిషాలు ఉండేవాళ్ళు.
హుహు.
అంటే అట్లా ముందు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పెంచుకుంటూ పెంచి 20 నిమిషాలు కుంభకం చేసేవాడిని బాగా సాధన. అలా చేస్తున్న కాలంలో ఒకరోజు సంగమంలో నుంచి ఎలా నది ఒడ్డును కూడా చేయను, అట్లా నీటి మధ్యలోకి వెళ్ళిపోయి, అలా నీటి మధ్య లోపలికి వెళ్ళిపోయి, ఆ లోపల బురద ఉంటుంది కదా మెత్తగా, ఆ బురదలో నా రెండు పాదాలు గుచ్చి ఒక 10 అడుగుల లోతులో అలా గాణగాపూర్లో సంగమంలో లోపల కూర్చునేవాడు.
హ్మ్. హ్మ్.
అలా కూర్చుంటే అలా లేచేటప్పుడు ఒక ఇత్తడి పాత్ర వచ్చింది.
హుహుహు.
ఏదో తగిలింది కాళ్ళకు, పైకి వచ్చేటప్పుడు పాత్ర అది తీసుకొచ్చి ఇత్తడిదే చక్కగా దాని పాత్ర తీసుకొచ్చుకొని అలా పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత అలా సాధన చేస్తూ చేస్తూ చేస్తున్నప్పుడు ఒక భక్తురాలు తెచ్చి ఒక అరటిపండు పెట్టింది.
హుహు.
ఎవరో ఒక అరటిపండు పెట్టింది. అక్కడ అన్ని అరటిపండ్లు పంచుతుంటారు. అరటిపండు ఒకటి పెట్టగానే మొత్తం అరటిపండ్లు అయింది ఆ పాత్రలంతా.
ఓహో! అక్షయ పాత్రలాగా.
అరే ఇదేమిటి అందరు చూసిన ఆశ్చర్యపోయింది. అక్కడ ఉన్న ఒక 5-6 మంది, ఎప్పుడు ఎక్కువ మంది లేరు, అంత 10 మంది ఉన్నారు. అరే ఇదేంది ఇది ఎలా ఉంది అని, స్వామి ఈ పాత్ర మాగి అంటారు.
హ్మ్.
ఈ పాత్ర కోసం నా చుట్టూ శిష్యులు చేరారు.
చ
ఇంకా దాన్ని సంచిలో పెట్టుకొని, అమ్మో ఇదేంది నన్ను ఇబ్బంది పెడతాను, నువ్వు తిను, స్వామివారి దత్తు నీకోసమే ఇచ్చా, నువ్వు అన్నం మానేశావు, ఇదిగో తినాలి నాయన అని స్వయంగా దత్త భగవానుడు ఇచ్చిన పాత్ర అది. కాలాంతరాల్లో మళ్ళా ఒక దగ్గర భద్రపరచడం జరిగింది. ఇలా దత్తుడు ప్రత్యక్ష నిదర్శనం గాణగాపూర్. అక్కడికి పోతే ఈ మనుషులకి వదిలేసి ఈ ధనము, వ్యామోహము, ఆశ పాశలతో కొట్టుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు గాణగాపూర్లో అంతా డబ్బుమయమైంది,
ఒకప్పుడు దానికి ఆపోజిట్‌గా ఉండేది.
ఆపోజిట్గా ఉంది. కారణం ఏంటంటే అప్పుడు పరిస్థితులు అప్పుడు బాగున్నాయి, ఇప్పుడు అలా లేదు, అంత డబ్బుమయమైపోయింది. అంతే కదా, పెరుగుట విరుగుట కనుక ఎంత పెరుగుతుందో నాశనం అయిపోతుంది.
పెట్టుకోట. ఓకే. ఫైన్.
ఇప్పుడు నాలుగు ఉన్నప్పుడు ఎంత బాగుంది, తిరుపతి ఎంత ఉంది, చిన్నగా ఉన్నప్పుడు ఎంత బాగుంది. మేము గర్భగుడికి ముందుకు వెళ్ళేవాళ్ళం, చక్కటి ప్రసాదం అంత చక్కగా చేసేవాళ్ళు, ఎంత ప్రేమ ఆప్యాయతలు ఉండే ఆ కాలం. ఇప్పుడు అంతా ఒక ఏదో అలా ఉన్నట్టుగా ఉంది ఎక్కడికి పోయినా.
అవును.
అలా ఇప్పుడు పాడైపోయింది, కల్తీ అయిపోయింది. ఎవడు పడితే వాడు దొంగలు, దోపిడీ చేసే వాళ్ళు అందరూ అక్కడికి చేరుతున్నారు.
అవును.
ధర్మం తప్పిపోయింది. ధర్మం అనేది పతనానికి దారి తీసింది. ధనం ఎక్కడి పడితే అక్కడ ధనం, పూజ చేసుకోవడానికి ధనమే, ఏదైనా ధనము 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 ధనం. కానీ భగవంతుడు ఉన్నాళ్ళే, తపస్సు చేసుకునే వాళ్ళకు తపశ్శక్తి కూడా ఉంది, అవి మనం పట్టించుకోకుండా. కానీ బీదవాడు అలా చేయలేడు కదా.
చేయలేడు. ఇప్పుడు చాలా బాధలు అనుభవిస్తున్నాడు. ఆ బాధల నుంచి తగ్గడానికే కదా అక్కడికి పోయే క్షేత్రానికి.
ఇప్పుడు మా దగ్గరికి వస్తారు నాన్న, భక్తులు వస్తారు.
హ్మ్.
ఉన్నవాడు నాయన ఇదిగో ఇంత ఇయ్యండి అంటాం.
అవును.
లేనివాడు ఉన్నాడు అనుకో, ఇంత చూసుకో ఇంత ఇయ్యండి. లేనివాడు అస్సలు లేదనుకో, రిక్షా దొక్కే వాడు ఏమి ఇస్తాడు?
అవును.
ఏమిస్తారు స్వామి అరటిపండు. మనమే 2 అరటి పండ్లు పెట్టి ఒక కవర్లో చక్కగా ఉండి ఏం పర్వాలేదు చెయ్యి, బాగుపడతావు నువ్వు, నీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు తీసుకొచ్చి.
హ్మ్.
వాడు బాగుపడిన తర్వాత గురుదేవా ఇది అవును. ఒక శిష్యుడు వచ్చేవాడు నా దగ్గరికి ఇట్లే, వాడు చదువుకున్న రోజుల్లో ఏ సాఫ్ట్వేర్ కోర్స్ చేస్తాను, వద్దురా నువ్వు ఈ కోర్సులో చేరని చెప్పిన.
హ్మ్.
సాఫ్ట్వేర్ కోర్సు వద్దు, ఈ కోర్సులో కంప్యూటర్లో వేరే కోర్సు ఒకటి చెప్పా, బొమ్మలకు సంబంధించింది డెవలప్ చేయడం అనేది అది నేర్చుకో.
హ్మ్. యానిమేషన్.
అదేదో నేర్చుకున్నాడు, వాడికి ఉద్యోగం వచ్చింది.
గుడ్.
ఉద్యోగం వచ్చిన తర్వాత వాడు గురుదక్షిణ పెట్టడం స్వీకరించడం మొదలు 2 సంవత్సరాలు వద్దని చెప్పి పరీక్షలు పెట్టా కొన్ని, ఆ పరీక్షలన్నీ నిలబడినాడు.
హ్మ్.
అరిచేవాడు, ఈ టైం ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేవాడు, ఇంకేం పని లేదు వాడికి, మన ఇంటి దగ్గరే, నా ఆశ్రమం దగ్గర.
అదే. అదే.
ఇట్లా భగవంతుడు కూడా పరీక్ష పెడతాడు. మనం ఆ నెగ్గితే ఆయన భలే చూసుకుంటాడు. గానగాపూర్లో ఆ శక్తి ఉంది.
హ్మ్.
ఇక గానగాపూర్లో మరి ఒకటి ఉంది శక్తివంతమైన, అది తెలియాలి.
ఏంటి సార్?
అష్టతీర్థాలు. అష్టతీర్థాలంటే 8.
హ్మ్.
ఈ అష్టతీర్థాల్లో ఎవరైతే స్నానం ఆచరిస్తారో గానగాపూర్లో సంగమము, కళ్ళేశ్వరము, సంగమము, షట్కుల తీర్థము, సంగమము, షట్కుల తీర్థము, భగీరథ తీర్థము, సంగమము, షట్కుల తీర్థము, భగీరథ తీర్థము, పాపనాశనము, ఆ తర్వాత రుద్రతీర్థము, చక్రతీర్థము, తర్వాత మన్మథ తీర్థము, ఇట్లా 8 తీర్థాలు.
ఓకే.
ఈ తీర్థాలన్నిటిలో స్నానం ఆచరించుకోగలిగితే మునిగి ఖచ్చితంగా కర్మ పోద్ది. ఏలనాటి శని ఖచ్చితంగా పోతుంది, కనీసం ఒక 50% పోద్ది, కానీ 50% పోద్ది మరలా.
ఓకే.
మరి ఇంక అనుభవించకుండా కదా పాపం దత్తాత్రేయ స్వామి మాత్రం ఆ వరం ఇచ్చి అష్టతీర్థాల్లో 8 వారాలు, 8 వారాలు చేయాలి.
అవి కర్మ అనుభవించాల్సిందే. ఆ!
వారానికి ఒకసారి, వారానికి ఒకసారి. ముందు ఒక వారం చేసినాక ఆపాలి వారం, ఎందుకంటే ఆ శక్తి అంతా దేహంలో నీకు తెలిసిపోద్ది.
హ్మ్. వెళ్ళాలి.
అష్టతీర్థాలు చేసేటప్పుడు నీ చర్మంలో నుంచి ఏదో కత్తెరతో కట్ చేసినట్టు ఫీలింగ్ వచ్చి తీరుతుంది ఎలాంటి వాడికైనా, మామూలు పర్సన్కైనా
హ్మ్. ఓహో! అంత
నీకు తెలిసిపోద్ది. నువ్వు వెళ్ళి అష్టతీర్థాలు చేసి మునుగుతూ వెళ్ళాలి, మునుగుతూ వెళ్ళాలి, డబ్బాతో పోసుకోకూడదు.
హుహు.
నీళ్ళలో జాగ్రత్తగా నడుములో తెల్లి మునుగుతూ వెళ్ళాలి. అలా వెళ్తున్నప్పుడు ఎనిమిదో తీర్థానికి ముందే, ఎనిమిదో తీర్థం అయినాక మళ్ళీ అంత హాయిగా ఉంటుంది. మరలా ఎనిమిదో తీర్థం, ఏడో తీర్థం పోయి ఏడో తీర్థం స్నానం చేసి బయటకు వచ్చేటప్పటికి నీ చర్మం మీద నుంచి ఇలా కత్తెరతో నీట్గా నీకు తెలుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా కట్ చేసి ముక్కలు ఏదో ఇది కరిగిపోతే, ప్లాస్టిక్ కరిగిపోతే కారిపోతుంది చూడు.
ఓకే. అలా ఆ ఫీల్ మనకు కలుగుతది.
ఎదవకు కూడా, అంటే కొంచెం సెన్స్ ఉన్నోడికి కూడా కలుగుతుంది.
తెలుసు. <chuckles> ఓకే.
ఎందుకు గురుదేవా, అబ్బా ఏంది ఇక్కడేదో కట్ చేస్తుండ్రు, ఇక్కడేదో కట్ అయిపోతుంది, ఇక్కడేదో కట్ అయిపోతుంది అని వాడి కర్మలు కట్ చేసి పారేస్తాడు ఆయన, కత్తితో కోసినట్టే.
హ్మ్.
అందువలన ఖచ్చితంగా మనం అష్టతీర్థ స్నానాలు గానగాపూర్లో చెయ్యాలి. ఏ రోజు పౌర్ణమి రోజు భక్తులు ఎక్కువ ఉంటారు. మనం ఒట్టి రోజులు వెళ్ళి చక్కగా ఆదివారము ఎప్పుడన్నా వెళ్ళి గానగాపూర్లో ఆ క్షేత్ర దర్శనం చేస్తే ఈ ఏలనాటి శని ప్రభావం వాళ్ళకి కర్మలు కట్ చేస్తారు.
హ్మ్.
కానీ మరలా చేయకూడదు పాపాలు.
అదే.
ఇప్పుడు నువ్వు కర్మలు కట్ చేసింది అంత పాపం, దత్తుడు నేను నమ్ముకొని అంత చేశాడు, మరలా నువ్వు పాపాలు చేస్తే అట్లా ఇంకా దానికి అర్థం లేదు.
అవును. సార్ సార్. ఇంకా ఇంకేముంటది? Nice sir.
ఈ ఒక్క పని మీరు చెయ్యండి, ధన్యులవుతారు. ఎట్టి పరిస్థితుల కర్మలు కత్తెరతో కట్ చేసే స్థలమే గాణగాపురం.
నైస్ సార్, మంచి విశ్లేషణ.
జై గురుదత్త.
అంటే చాలా మందికి ఉన్న కష్టాలు తొలగిపోవాలంటే దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళాలని.
అరే ఖచ్చితంగా వాళ్ళు మరలా మెసేజ్లు మెసేజ్లు పెడతారు. ఈ వీడియో చేసినోడు చేసుకొని వచ్చినాక ఎమ్మడే చెప్తాడు వాడు, ఎమ్మడే కామెంట్, గురుదేవా మీరు చెప్పింది నిజం.
నైస్. నిజం సార్. ఒక మంచి విషయాన్ని మా ప్రేక్షకులకు అందించారు. ధన్యవాదాలు సార్.
జై గురుదత్త. శుభం.